నమస్తే, నేను మీ కొంక్యాని వేణుగోపాల్. ప్రస్తుతం దేశంలో దేవుళ్ళు, దేవుళ్ళంటి నేతల బొమ్మలు ఉపయోగించుకొని వారి బొమ్మల ఆధారంగా ఓట్లు దండుకునే పనిలో రాజకీయ పార్టీలు పడ్డాయి. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే దేశంలో హిందువులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి హిందుత్వ ఓటు బ్యాంక్ కోసం అయోధ్య రాముడిని ఒక రాజకీయ పార్టీ ఉపయోగించుకుంటూ ఓట్లు దండుకునే పనిలో ఉంది. మరో రాజకీయ పార్టీ కాన్షీరాముడి పేరు చెప్పుకొని ఓట్లు అడిగే పనిలో ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సామాజిక వర్గాలు కూడా ఇదే దేశంలో ఎక్కువ శాతం మంది ఉన్నారు కాబట్టి వారి ఓటు బ్యాంకును కొల్లగొట్టడం కోసం కాన్షీరాముడి పేరుతో మరో రాజకీయ పార్టీ ఓటు అడుగుతూ ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తారక రాముడు పెట్టిన మరో రాజకీయ పార్టీ కూడా ఉంది. ఆ పార్టీ నాయకులు కూడా ఆ మహనీయుడు ఇప్పుడు లేకపోయినా ఆయన పేరు చెప్పి ఓట్లు అడిగే పనిలో ఉంది. వాస్తవానికి ఇన్నేళ్ళ నుంచి దేవుడి బొమ్మలు, దేవుళ్ళ లాంటి ఈ మనుషుల బొమ్మలు ఉపయోగించుకుని ఓట్లు అడగడం మినహా ఈ రాజకీయ పార్టీలు మేము ఏం చేశామో జనానికి చెబుతూ, ఏం చేయబోతున్నామో జనానికి చెప్పుకొని ఓట్లు అడిగి ఉంటే బాగుండేది అనే అభిప్రాయం ఈనాడు మనకి కలుగుతూ ఉంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ దేశంలో రాముడి పేరు చెప్తే ఓట్లు వస్తాయని బీజేపీ ఓట్లు అడగడం తప్ప ఒప్ప అనేది పక్కన పెడితే, కేవలం హిందువుల కోసమే ఉన్న దేశం కాదు ఇది. ముస్లింలు ఉంటారు, క్రైస్తవులు ఉంటారు, ఇతర మతస్థులు కూడా ఉంటారు. ఇది ఒక లౌకిక రాజ్యం. అలాగే ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, ఇతర సామాజిక వర్గాలు ఉంటారు. ఇలా రకరకాలుగా అయోధ్య రాముడి పేరు చెప్పి ఒక రాజకీయ పార్టీ, తారక రాముడి పేరు చెప్పి మరొక రాజకీయ పార్టీ, కాన్షీరాముడి పేరు చెప్పి మరొక రాజకీయ పార్టీ ఓట్లు అడుగుతుంది తప్ప తాము పరిపాలించిన కాలంలో ఈ ప్రజలకు ఏం చేశామో చెప్పుకొని ఓట్లు అడిగితే రాబోయే రోజుల్లో తాము మళ్ళీ పరిపాలనలోకి వస్తే ఏం చేస్తామో చెప్పుకొని ఓట్లు అడిగితే బాగుంటుందనే అభిప్రాయాన్ని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ భారతదేశం అంటే రామరాజ్యం అనే ఒక పేరుంది. రాముడు పరిపాలించిన రాజ్యమని, రాముడు పరిపాలించిన కాలంలో ప్రజలు సుఖశాంతులతో ఉన్నారనే మాట ఎప్పుడూ వినిపిస్తుంటుంది. ఇప్పుడు కూడా వీరు కూడా అది అయోధ్య రాముడైనా, తారక రాముడైనా, కాన్షీ రాముడైనా ఈ రాముళ్ళ పేర్లు చెప్పి వీళ్ళు ఓట్లు అడుగుతున్నారనే మాట కూడా వినిపిస్తుంది. అన్ని రాజకీయ పార్టీలు కూడా వారు ప్రజల సంక్షేమం కోసం కృషి చేయాలని, రామరాజ్యం స్థాపించాలని ఆకాంక్షిద్దాం.